హలో ఫ్రెండ్స్, నమస్తే. భారతదేశంలో పుట్టడం నాకు చాలా గర్వకారణంగా ఉంది. చాలామంది ఈ జనరేషన్లో అనుకోవచ్చు, ఈ దేశ ఈ కంట్రీలో ఎందుకు పుట్టాం, అదే వేరే దేశంలో వేరే కంట్రీలో పుట్టుంటే చాలా బాగుండే అని చాలామంది వారి యొక్క ఒపీనియన్ వాళ్ళు అనుకుంటూ ఉంటారు. కానీ ఈ దేశంలో పుట్టడం పూర్వజన్మ సుకృతం ఉంటేనే ఈ దేశంలో పుడతాం. ఎందుకంటే ఈ దేశంలో ప్రతిదీ కూడా మనకు మన పూర్వీకులు, మన ఋషులు, మన మునులు మనిషి జీవితంలో జీవించడానికి ఏవైతే ఎలా జీవిస్తే ఆరోగ్యంగా లాంగ్ లైఫ్ ఏదైతే వంద సంవత్సరాలు మనిషి జీవిత ఆయుర్దాయం అని చెప్తామో వాళ్ళు నిరూపించి ఆచరించి నిరూపించి రెండు వందల సంవత్సరాలు నూట ఇరవై సంవత్సరాలు బ్రతకడం జరిగింది. ఇది కేవలం మన భారతీయ సంస్కృతి, మన సాంప్రదాయంలోనే ఉంటుంది. మన ఋషులు మునులు వాళ్ళు ఫ్యూచర్ అనేది ఖచ్చితంగా ట్రావెల్ చేసి మానవాళికి ఇలా జీవించాలి, ఇలా ఉండాలి, ఇలా తినాలి, ఇలా పడుకోవాలి అని వాళ్ళు మనకు అందించినటువంటి సైంటిఫిక్ రీజన్ ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాదొక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో చివరి వరకు మీరు వాచ్ చేస్తే ఇందులో ఖచ్చితంగా ఉపయోగపడే చిన్న అంశమైనా సరే మన జీవితంలో ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే మన పూర్వీకులు మనకు అందించినటువంటి సైంటిఫిక్ రీ సైంటిఫిక్ రీజన్స్ ఎట్లా ఉంటాయి అంటే, మనం ఇప్పుడు ఉన్నటువంటి ఈ మోడర్న్ జనరేషన్లో ఈ కల్చర్ ఏదైతే అలవాటు చేసుకున్నామో పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి కల్చర్ని మనం అలవాటు చేసుకుని ఏదైతే మన భారతదేశంలో సనాతనంగా వస్తున్నటువంటి సాంప్రదాయాల కల్చర్ని వదిలేసి ఏదైతే మనం తినే అలవాటు కానుంచి పడుకునే ఆ పొజిషన్స్ వరకు మనము నేలపై కూర్చోము, ఏదైనా తినాలనుకుంటే బెడ్ పై తింటాం. అలాగే డైనింగ్ టేబుల్స్ అని తినాలనుకుంటే స్పూన్తో తింటున్నాం, చేతితో తినం. ఇలాంటి ఏవైతే మనకు పాశ్చాత్య దేశాల్లో ఉన్నటువంటి సంస్కృతి అలవాటు చేసుకున్న తర్వాత మనం పడుతున్న ఇబ్బందులు కంపేరింగ్ చేసి చూస్తే ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో మనం క్లియర్గా చిన్న చిన్న ఎగ్జాంపుల్తో మనం చెప్పడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియో చివరి వరకు మీరు చూడండి. ఖచ్చితంగా మనకు ఉపయోగపడే అంశాలు ఎన్నో ఉంటాయి ఈ వీడియోలో. ఖచ్చితంగా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. Let's go. So ఈ వీడియో కాస్త లెంత్గా ఉన్న చివరి వరకు చూడండి. మన పూర్వీకులు మనకు అందించినటువంటి సైంటిఫిక్ రీజన్స్తో ఉన్నటువంటి మన అలవాట్లను మనం గుర్తు చేసుకుంటున్నాం.
నేలపై కూర్చొని స్పూన్తో కాకుండా మనం చేత్తో కలుపుకొని కూరని అన్నంని కలుపుకొని బాగా నమిలి తినడం వల్ల మన నోట్లో ఉన్నటువంటి సెలవలా గ్లాండ్స్ ఉత్పత్తి చేసే ఎంజైమ్స్ అలాగే మనకు స్టమక్లో ఉన్నటువంటి హైడ్రోక్లోరిక్ యాసిడ్లో కలిసిపోయి అది ఎనర్జీ రూపంలో తొందరగా డైజెషన్ అయ్యి శరీరానికి ఒక శక్తినిచ్చే గుణం ఉంటుంది. ఇది న్యాచురల్ ప్రాసెస్. మనం ఇప్పుడున్నటువంటి పాశ్చాత్య దేశంలో ఉన్నటువంటి కల్చర్ని మనం అలవాటు చేసుకొని డైనింగ్ టేబుల్ మీద కూర్చొని, అలాగే వేరే టేబుల్ పై కూర్చొని, అలాగే నిలబడో స్పూన్ తోటో ఇలాంటి కల్చర్కి అలవాటు పడ్డప్పుడు ఖచ్చితంగా డైజెషన్ సిస్టంలో వేరియేషన్ అనేది కనిపిస్తుంటుంది, తేడా అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇకపోతే మన పూర్వీకులు మనము ఏ పొజిషన్లో పండుకోవాలనేది క్లియర్గా మనకు చెప్పడం అయితే జరిగింది. సౌత్ ఈస్ట్ ఫేస్లో తల చేసి పడుకోమని చెప్తారు. మన భారతీయులు ఖచ్చితంగా ఈ ప్లే ఈ పొజిషన్లోనే పడుకోవాలి. ఇంకొకటి, మనం ఎడమ సైడ్ తిరిగి పడుకోవడం వల్ల స్టమక్ రిలేటివ్ డిసీజులు అనేది అస్సలు రావు. చాలామంది గ్యాస్ ట్రబుల్తో బాధపడుకునే వాళ్ళు బోర్ల పడుకోవడము, రైట్ సైడ్ పడుకోవడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటారు. కానీ ఏదైతే మనకు ఈసోఫాగస్ సిస్టమ్ ఏదైతే ఉందో, మనకి ఇక్కడ నుంచి స్టమక్ రిలేటివ్ గట్ ఏదైతే ఉంటుందో, స్టమక్ ఏదైతే ఉంటుందో అది జే ఆకారంలో ఉంటుంది, ఇలా ఉంటుంది. మనము జనరల్గా రాత్రిపూట తొందరగా ఎర్లీగా తిని లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ గ్రావిటీ వల్ల తొందరగా ఆ లోపల ఏదైతే స్టమక్లో ఉన్నటువంటి హైడ్రోక్లోరిక్ ఏదైతే యాసిడ్ ఉంటుందో అది మనకు ఎంజైమ్స్తో కూడుకొని అది తొందరగా డైజెషన్ అయ్యి ఆ గ్రావిటీ ఫ్లో అనేది కిందికి ఉంటుంది కాబట్టి తొందరగా చిన్న ప్రేగు నుంచి ఆ ప్రాసెస్ అంతా తొందరగా ఒక టూ త్రీ అవర్స్లోనే జరిగిపోయే అవకాశం ఉంటుంది. అలాగే మనం తొందరగా తిని పడుకున్నట్లయితే మనం పడుకున్నది ఏదైతే పది nine thirty ten o'clock మధ్యలో నిద్రపోతే మనం సెవెన్ ఓ క్లాక్ తిని ఉంటాం కాబట్టి digestion two three hours two అవర్స్లోనే complete అవుతుంది. కాబట్టి మనం ఏదైతే పడుకొని morning early morning six o'clock లేచినట్లయితే నిద్ర కూడా మనకు సరిగ్గా సెవెన్ సెవెన్ థర్టీ అవర్స్ అనేది కంప్లీట్గా మనకు నిద్ర అనేది కరెక్ట్గా జరిగిపోతూ ఉంటుంది. మార్నింగ్ లేవగానే ఎలాంటి కాన్స్టిపేషన్స్ ఇబ్బంది లేకుండా మనకు మోషన్స్ ఫ్రీగా వచ్చేటట్టు మనకు ఆ సిస్టమ్ ఉంటుంది. కాబట్టి అదే మీరు లెఫ్ట్ లెఫ్ట్ సైడ్ కాకుండా రైట్ సైడ్ తిరిగి పడుకున్నట్లయితే అది జే రివర్స్ అయిపోతుంది. అప్పుడు ఏమవుతుందంటే హైడ్రోక్లోరిక్ యాసిడ్ అనేది మనకు ఛాతీలోకి వచ్చి పొంగినట్లయి మధ్యరాత్రిలో చాలామంది తీవ్రంగా ఆ చెస్ట్ అంతా ఒక డిఫరెంట్ అన్కంఫర్ట్ బర్నింగ్ సెన్సేషన్ అనేది ఏర్పడి వారు తీవ్రంగా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలాగే ఆ డే మొత్తం వాళ్ళు మోషన్స్ ఫ్రీగా రాకపోవడము, స్టమక్ ఫుల్నెస్ అనిపించడము, అలాగే వారు తీసుకున్న ఏదైతే రాత్రి ఎక్కువ హైడ్రో మనకు ప్రోటీన్ కానీ వేరే యాసిడ్ ఫుడ్స్ అవి బాగా తీసుకుండడం వల్ల ఇంకొంచెం యాసిడ్ రిఫ్లెక్ట్ అయ్యే ఛాన్స్ అధికంగా ఉంటుంది. ఎవరిని టచ్ చేసినా మనము గ్యాస్ ట్రబుల్ అనే సమస్య తీవ్రంగా చాలామందిని ఇబ్బంది పెడుతుంది. కాబట్టి ఈ జనరేషన్లో మనం ఏ పొజిషన్లో పండుకోవాలి, ఏ పొజిషన్లో నిద్రపోవాలి, అనేది ఖచ్చితంగా మనకు తెలిసి ఉండాలి. మనకు సౌత్ కానీ అలాగే వెస్ట్ కానీ తలచేసి అది లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం వల్ల ఖచ్చితంగా గ్యాస్ట్రైటిస్ సమస్య అనేది తీవ్రంగా ఇబ్బంది పడే అవకాశం ఉండదు. బోర్ర పడుకోవడము, రైట్ సైడ్ తిరిగి పడుకోవడము, నార్త్ సైడ్ ఈస్ట్ సైడ్ అలా పడుకోవడం వల్ల ఖచ్చితంగా గ్యాస్ ట్రబుల్కు స్టమక్ రిలేటివ్ డిసీజ్ అనేది తీవ్రంగా ఇబ్బంది పడుతుంది పడతారు. అదే కాకుండా మనకు గట్ ఏదైతే ఈ ఇక్కడ నుంచి కింది వరకు మనం గట్ అని పిలుస్తుంటాము, ఈ గట్ రిలేటివ్ డిసీజ్లు మనిషికి దరిచేరకుండా ఉంటే ఆరోగ్యం నూటికి నూరు శాతం ఆరోగ్యంగా ఉండే ఆస్కారం ఎంతో ఉంది. మనకు పూర్వీకులు ఇవన్నీ ఇప్పుడున్నటువంటి మోడర్న్ సైన్స్కి అందనంత దూరంలో వాళ్ళు మనకు అందించారు. కానీ మనం మాత్రం పాశ్చాత్య దేశంలో అట్లాంటి సంస్కృతిని అలవాటు పడి మంచిగా ఉన్నటువంటి ఆరోగ్య సిస్టమ్ని మనం మన చేతులారా మనం ఖరాబ్ చేసుకున్న వాళ్ళం అవుతుంటాం. కాబట్టి అలాగే ఇంకొక అంశాన్ని నేను ఈ వీడియోలో ప్రస్తావిస్తున్నాను. ఏదైతే మన ఇండియన్ కల్చర్ మ్యారేజ్ వ్యవస్థ ఏదైతే ఉందో, మ్యారేజ్ వ్యవస్థలో వధువు వరులు ఇద్దరు ఉన్నప్పుడు వధువు వరుని ఎడమ చేయి పక్కన ఎడమ భాగంలో వధువుని ఉంచి మనకు ఈ పెళ్లి తంతు అంతా చేస్తారు. ఇక్కడ నుంచి ఏ శుభకార్యమైనా సరే, ఏ కార్యక్రమాల్లో అయినా సరే భర్త యొక్క ఎడమ భాగంలో భార్య అనేది ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇది దీనికి వెనకాల చాలా సైన్స్ ఉంటుంది. కానీ మూఢ విశ్వాసం అని చెప్పేసి చాలామంది మోడర్నైజ్డ్ అయ్యి మోడర్న్ కల్చర్కి అలవాటు పడి ఇప్పుడున్నటువంటి సౌలభ్యం ఉన్నంత బెడ్రూమ్స్ చాలా విపరీతంగా బెడ్రూమ్స్ ఉన్నాయి. ఎక్కడ పడితే అక్కడ నిద్రపోతూ ఉంటారు. భార్య ఒక దగ్గర ఉంటే భర్త ఇంకొక దగ్గర ఉంటాడు. కానీ మనకు ఈ పెళ్లి సిస్టంలో వధువరులని లెఫ్ట్ సైడ్ ఎందుకు పెట్టారంటే, ఏదైతే వీళ్ళు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకుంటే వీరి భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత అనేది పెరిగి దాంపత్య జీవితం సుఖమయం అవుతుందని చెప్పేసి, అలాగే అనారోగ్య సమస్యలు ఇద్దరికి దరిచేరకుండా ఉంటాయని చెప్పేసి వాళ్ళు పూర్వీకులు మనకు ఇలాంటి చిన్న చిన్న ఇన్ఫర్మేషన్ మనకు సైంటిఫిక్ రీజన్స్తో కూడుకున్నటువంటి మన పూర్వీకులు మనకు అందిస్తే, మనం మాత్రం ఇప్పుడున్నటువంటి మోడర్న్ కల్చర్లో పడి ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే తిని లివింగ్ ఆఫ్ లైఫ్ స్టైల్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉండడం వల్ల మన మనిషి యొక్క ఆయుర్దాయం నలభైకే పడిపోయింది. ఎంత దౌర్భాగ్యమో మనం చాలా ఆలోచించాలి. ఎందుకంటే ప్రస్తుత జనరేషన్లో మనం ఎలా జీవిస్తున్నాం, సాంప్రదాయానికి విరుద్ధంగా ఉన్నామా, మోడర్నైజ్డ్కి దగ్గర అవుతున్నామా అనేది ప్రతి ఒక్కరూ ఎవరికి వారు తెలుసుకునే అంశం ఇది. ఎందుకంటే మనకు మన పూర్వీకులు, మన ఋషులు, మన కల్చర్, మన ఇండియన్ కల్చర్కి మనం ఎలా జీవించాలి అనేది చాలామంది మర్చిపోతున్నారు. ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరూ ప్రతి దానిలో మన సాంప్రదాయంలో ఏదో ఒక సైన్స్ వెనకాల దాగి ఉందని ప్రతి ఒక్కరూ గ్రహించాలి. ఎందుకంటే ఇప్పుడున్న ఇప్పుడున్నటువంటి జనరేషన్లో చూస్తున్నాం, ఈ అలోపతిక్ మెడిసిన్ విచ్చలవిడిగా వాడటం, ప్రతి చిన్న సమస్యకి మోడర్న్ వైపు అడుగులు వేస్తూ ప్రతిదానికి మెడికేషన్ తీసుకుంటున్నాం. సాంప్రదాయబద్ధంగా జీవించట్లేదు, సాంప్రదాయబద్ధంగా ఫుడ్ తినట్లేదు. అందుకే మనం ప్రస్తుత జనరేషన్లో చాలామందిని చూస్తున్నాం, ఐవీఎఫ్ సెంటర్స్ చాలా విపరీతంగా పెరిగిపోయాయి. పిల్లలు పుట్టడం లేదని, పెళ్లి చేసుకున్న పది సంవత్సరాలైన పిల్లలు కలగలేదని మనం ఈ రోజు రోజుకు ఎక్కువగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే మన భారతీయ సంస్కృతి, మనకు మన పూర్వీకులు అందించినటువంటి ఈ కల్చర్ అనేది మనం రోజు రోజుకి మర్చిపోతూ వస్తున్నాం. భార్యాభర్తలు ఖచ్చితంగా లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడం వల్ల వీరి దాంపత్య జీవితంలో అన్యోన్యత అనేది చాలా వరకు పెరిగిపోతూ ఉంటుంది. అలాగే అనారోగ్య సమస్యలు, గ్యాస్ట్రైటిస్ సమస్యలు దరి చేరకుండా ఉంటాయి. అలాగే ఇంకొక విషయాన్ని నేను ప్రస్తావిస్తున్నాను. ఇప్పుడు మనం పది మందిని తీసుకున్నట్లయితే అందులో దాదాపు ఎనిమిది మందికి పైల్స్ సమస్య ఏర్పడుతుంది. పైల్స్ కూడా ఒక గట్ రిలేటివ్ డిసీజే. మనం ఏదైతే తినకూడని పదార్థాలు తింటున్నామో, మనం జీవిస్తున్న విధి విధానాల్లో ఖచ్చితంగా పాశ్చాత్య దేశంలో ఉన్నటువంటి కల్చర్కి మనం దగ్గరైపోయాం కాబట్టి మనకేదైతే మన పూర్వీకులు అందించినటువంటి సంస్కృతి సాంప్రదాయం ఎలా బ్రతకాలనే ఆ కోణంలో మనం బ్రతకకుండా పాశ్చాత్య దేశంలో ఉన్నటువంటి కల్చర్కి అలవాటు పడిపోయాం కాబట్టి ఇప్పుడున్నటువంటి సమస్యలు తీవ్రమై భవిష్యత్తులో పూర్తి స్థాయిలో మనం జీవితకాలం రోజు రోజుకి తగ్గిపోయే అవకాశం అధికంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ రిలేట్ అవ్వాలి, దీని విషయంలో ఆలోచన చేయాలి. మన పూర్వీకులు మనకు అందించినటువంటి శాస్త్రాలు ఏవైతే ఏదైతే ఉంటుందో, ఆయుర్వేదిక్ శాస్త్రం మనకు అందించిందో దాంట్లో ఖచ్చితంగా మనకు మన శరీరానికి సంబంధించినటువంటి అనారోగ్య సమస్యలను ఎలా బాగు చేసుకోవాలనేది ఖచ్చితంగా ఉంటుంది. మోడర్న్ వైపు అడుగులు వేయకుండా నేటి తరం కావచ్చు, రాబోయే జనరేషన్ కావచ్చు, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మనిషి ఆరోగ్యంగా జీవితం జీవితకాలం ఆరోగ్యంగా ఉంటాడు అనేది ప్రతి ఒక్కరూ గ్రహించాలి. అలాగే ఏదైతే మనం వాడుతున్నటువంటి ఈ ఫోన్ కారణం వల్ల చాలా రకాల సమస్యలు మనకు మనమే కొని తెచ్చుకుంటున్నాం. ఈ ఆండ్రాయిడ్ ఫోన్ వల్ల విపరీతమైనటువంటి మనిషిలో ఒక రకమైనటువంటి ఆలోచన ధోరణి మారిపోయింది కాబట్టి.
ఫైనల్గా నేను ఒకటి చెప్పదలుచుకుంటున్నాను. మీరు ఏదైతే రైట్ సైడ్ పడుకునే స్లీప్ పొజిషన్ ఏదైతే ఉందో ఆ స్లీప్ పొజిషన్ని కాస్త మార్చుకోండి, లెఫ్ట్ సైడ్కి మారండి, మీ బెడ్ పొజిషన్స్ కూడా మార్చుకోండి. ఎందుకంటే మీరు ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే మనం భారతీయ సంస్కృతి మనకు అందించినటువంటి ఏదైతే మనకు ఇలాంటివి ఉన్నాయో అలవాట్లలో మనం సైన్స్ ఖచ్చితంగా దాగి ఉంటుంది, దాని వెనకాల మనం ఖచ్చితంగా వాటిని గుర్తించాలి. మనం మన భారతీయ సంస్కృతిలో ఉన్నటువంటి సైన్స్ని వేరే పాశ్చాత్య దేశాలు వాళ్ళు అలవాటు చేసుకుంటే మనం మాత్రం ఆ పాశ్చాత్య దేశాల్లో ఉన్న కల్చర్కి మోడర్నైజర్కి మనం అలవాటు వెళ్తున్నాం, అలవాటు పడుతున్నాం. అందుకే మనకు ఆయుర్దాయం చాలా తగ్గిపోతుంది. అలాగే మనకున్నటువంటి ఈ సైకలాజికల్ డిప్రెషన్స్ అధికంగా అయ్యాయని నాకు అనిపిస్తుంది. సో ఇది ఇవాళ వీడియో. ఫైనల్లీ ఈ వీడియోని మీరు ఇంతవరకు వాచ్ చేసినందుకు మీ అందరికీ నమస్తే, కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మనకు గ్యాస్ ట్రబుల్ సంబంధించిన సమస్య తగ్గుతుంది అనేది నెక్స్ట్ వచ్చే వీడియోలో మనం చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. చాలామందికి కొందరికి పప్పు పడితే కొందరికి మసాలా పడదు, కొందరికి మసాలా పడితే కొందరికి స్పైసీ పడదు, కొందరికి స్పైసీ పడితే కొందరికి పులుపు పడదు, కొందరికి పులుపు పడితే కొందరికి టీ పడదు. ఇలా కొన్ని విషయాలు మనం నెక్స్ట్ వచ్చే వీడియోలో చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో మీకు గనక నచ్చినట్లయితే like and share, subscribe my YouTube channel. అలా సో ఇది ఇవాళ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్తే. జై హింద్, జై భారత్.